నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు ప్రజలు జిల్లాలోని పలు ప్రాంతాల నుంచి తరలివచ్చారు. కలెక్టర్ ఆనంద్కు వినతి పత్రాలు అందజేశారు. ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నాయకులు మసీదుల నిర్మాణాలు చేపట్టాలని కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ముస్లిం ఐక్యవేదిక నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో మసీదుల నిర్మాణాలకు రెండు కోట్లు మంజూరు చేశారని తెలిపారు. ఎన్నికల కోడ్ రావడంతో పనులు నిలిచిపోయాయని తెలిపారు. ప్రభుత్వం మారిందని ఇప్పుడు అధికారులు స్పందించి నిధులు వినియోగంలోకి తీసుకురావాలని కోరారు. వెంటనే మసీదుల నిర్మాణం పనులు పూర్తి చేయాలని విజ్ఞప్తి చేశారు.
నా పేరు మొహమ్మద్ జియావుల్ హక్, ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుణ్ణి. ఈరోజు ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మరియు జేఏసీ ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో నెల్లూరు నగరంలో ఉన్న అనేక మసీదులు శిథిలావస్థలో ఉండి మరియు వర్షాకాలంలో కూడా నీరు కారుతూ ఎన్నో సమస్యలు మసీదులకుంటే గత ప్రభుత్వము దాంట్లో కొన్ని ఇరవై ఏడు మసీదులను గుర్తించి వారికి రెండు కోట్లు శాంక్షన్ చేసి అన్ని మసీదులు వారికి పిలిపించి వర్క్ ఆర్డర్లు కూడా ఇవ్వడం జరిగింది.
ఇచ్చినటువంటి అమౌంట్ శాంక్షన్ అయి ఉందో రెండు కోట్ల రూపాయలు, అది పోయిన ప్రభుత్వంలో శాంక్షన్ అయినప్పటికీ కూడా వర్క్ ఆర్డర్ ఇచ్చేసి అన్ని ఆర్డర్స్ శాంక్షన్ అయిపోయి అధికారులు కూడా సంతకాలు పెట్టేసి మూవ్మెంట్ తీసుకొచ్చిన తర్వాత ఈ ఎలక్షన్స్ వచ్చేసి మళ్ళా అది నిలబె నిలిపివేయడం జరిగింది. కాబట్టి.